రండి, నమస్తే, నా పేరు సురేష్, మీరు చూస్తున్నారు Bharatiya Truck vlogs. సరేనారు, బాగున్నారా? అందరూ బాగుండాలి. నైట్ అన్లోడ్ అయింది కదా, ఇక్కడే పడుకుని పోయాను, సేఫ్టీగా ఉందని. ఉదయం 6 అయింది. మరి లోడింగ్ ఏం లేదు, ఏం చెప్తారో చూద్దాం. ఇంతలో బయటకు వెళ్ళి టిఫిన్ చేసి వచ్చేద్దాం. అలా వచ్చానండి. బయట వేడి వేడి సాంబార్ ఇడ్లీ తిన్నాం ముందు. బాగుంది సాంబార్ ఇడ్లీ. జస్ట్ 30 రూపాయలు అయిందంతే. ఇంకా అలా నందిని పార్లర్ అంట, నందిని టీ స్టాల్. టీ తాగేసాం, బాగుంది. స్టీల్ గ్లాసులు ఇచ్చారు. ఇదిగోండి బండి ఇక్కడే పెట్టాను పక్కనే. చికెన్ తీసుకున్నాను అనమాట, పావు కిలో. అలా ఒక టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కొనుక్కున్నాను అనమాట. చికెన్ పావు కిలో తీసుకున్న, ఒక 50 రూపాయలది. ఏంటండి ఇంత రేట్లు ఉన్నాయి? ఉల్లిపాయలు కిలో 50 అంట, టమాటాలు 60 అంట. ఈ ఏంటో నాకు అర్థం కాదు, చాలా రోజులు ఎందుకు కొని. సర్లే మొత్తం తీసుకున్నాం, కిలో తీసుకున్నాం. కిలో అయితే 60 అంట, కిలో అయితే 50 అంట ఉల్లిపాయలు, అరకిలో అయితే 30 అంట. కిలో తీసుకోమన్నా. సరే టమాటాలు పావు కిలో తీసుకున్నాను, 4 సార్లు 2 రోజులు వస్తాయి, 2 వంటలు వస్తాయి. 15 రూపాయలు టమాటాలు, 60 అంట. చికెన్ కొన్నానండి, చికెనే తక్కువగా ఉంది, కిలో 50 రూపాయలు, హాఫ్ కిలో పావు కిలో 50 రూపాయలు. సింపుల్గా వండుకుందాం. పక్కన స్కూల్ ఉందండి, ప్లే గ్రౌండ్. భలే పిల్లలు భలే ఆడుకుంటున్నారు మధ్యాహ్నం టైం అనమాట. ఇంక ఈరోజు చికెన్ వండేసుకుని తినేసి పడుకుని పోయానండి. నైట్ మెలకు వచ్చింది 7ంటికి, అప్పుడు లేసాను అనమాట. ఈ రోడ్ల పక్కన ఉన్నామండి, లోడింగ్ లేదు ఈరోజు, రేపు అవుద్దేమో చూడాలి. ఇంకా అలా రోడ్డు పక్కన పెట్టాను బండి. ఇదే మా జీవితం, ఇంకా రోడ్ల మీద అనమాట మాది. ఎంత బంకులు కూడా లేవు, చిన్న బంకు పడుకోవడానికి. ఇలా మా జీవితం అంతా రోడ్ల మీదే అయిపోతుంది, ఇంకా రోడ్ల మీదే. సరే అండి, ఈరోజు ముగించేద్దాం. మరి ఏం లేదు, లోడింగ్ లేదు, రేపు కంటిన్యూ చేద్దాం లోడింగ్ ఉంటే.
అండి, నిన్న సినిమాకి వెళ్ళానని చాలామంది ఫీల్ అవుతున్నారా? సినిమాకి వెళ్ళాం. ఎందుకు నైట్ 12 అయింది. అక్కడి నుంచి బెంగళూరు సిటీ 50 కిలోమీటర్లు ఉంది. City no entry, no entry. మళ్ళీ ఎప్పుడు వెళ్ళాలి? నైట్ 10 తర్వాత వెళ్ళాలి. మధ్యాహ్నం 12 గంటల నుంచి నైట్ 10 వరకు 10 అవర్స్ ఖాళీగా ఉన్నాం. 10 అవర్స్ సినిమాకి వెళ్ళినా వెళ్ళకపోయినా బండి అక్కడే ఉంటుంది, ఖాళీగానే ఉండాలి కదా. అది కర్ణాటక చిక్కబల్లాపూర్, కర్ణాటకలో కన్నడలో ఉంటుంది సినిమా అనుకున్నాం, కానీ తెలుగులో ఉంది. అలా అనుకోకుండా వెళ్ళాను. నేను జాయిన్ అయ్యి 4 సంవత్సరాలు అయిందండి. 4 సంవత్సరాలు గట్టిగా 4 సినిమాలకి వెళ్ళి ఉంటాను అంతే. సంవత్సరానికి ఒక సినిమా చెప్పున. ప్రతిసారి సినిమాకి వెళ్ళం కదా. అంత ఎంజాయ్ చేసే డబ్బులు కూడా మన దగ్గర ఏం లేవండి డ్రైవర్ దగ్గర. సినిమా టికెట్కి 150 రూపాయలు అయితే దాన్ని ఎలా కవర్ చేశాను? 4:30కే మధ్యాహ్నం రైస్ తిన్నాను, చూశారు కదా, 40 రూపాయలు. నైటు 11 గంటలకి 2 బనాలు తిన్నాను, 10 రూపాయలు, 50 రూపాయలు. టికెట్ 150, ఇది 50, 200 ఖర్చు. ఎలా అయినా రోజు చికెను గికెను వండుకుంటే 150 రూపాయలు అంత ఖర్చు అవుతుంది. ఒక 50 ఎక్స్ట్రా అయింది. పొదుపు అనేది మన ఇండియన్స్ బ్లడ్లో ఉంటుందన్నమాట. ప్రతి ఇండియన్కి పొదుపు అనేది ప్రపంచ దేశాల్లో పొదుపుగా ఉండేది మన ఇండియన్సే. అదండి. ఇక ఓనర్కి ఇదవుతారు అనుకుంటున్నాం. ఓనర్ కోసం ఆలోచించేది నేనే, నాకులాంటి వాళ్ళు కొంతమంది. అదండి. 5,000 50 లీటర్లు తగ్గించాను. కర్ణాటకలో కొట్టిద్దాం అనుకున్నాను అనమాట. కర్ణాటకలో 10 రూపాయలు తేడా ఉంటుంది. ఒక 50 లీటర్లు తక్కువైతే అక్కడ కొట్టేస్తే ఒక 500 అన్నా మిగులుతుంది కదా ఓనర్ కన్నా ఆలోచించి నేను 15,000 కొట్టించి వచ్చానమాట. 400 కిలోమీటర్లు ఉంది, 200 కిలోమీటర్లు, 300 కిలోమీటర్లు కర్ణాటకలో ఉంది. ఎక్కడో చోట దొరుకుద్ది కదా బంకు అని అనుకుని 15,000 కొట్టించి 50 లీటర్లు 5,000 కొట్టించలేదనమాట. ఓనర్కి సేవ్ చేద్దాం, ఒక 500 అన్నా మిగులుతుంది ఓనర్కి అనే ఉద్దేశంతో నేను అలా చేసి నేను బుక్ అయిపోయాను. మీకు అదేంటంటే ఆయిల్ గేజ్ పనిచేయట్లేదు, ఎంత ఉందో క్లారిటీ తెలియట్లేదు. ఓ మాదిరిగా కిలోమీటర్లు చూసుకుని వెళ్ళిపోవాలి. నేను వచ్చిన పాయింట్ నుంచి చెన్నరాయపట్నం 20 కిలోమీటర్లు రిలయన్స్ బంక్ ఉంది. ఇక్కడ వరకు వచ్చేద్దని తెలుసు నాకు, ఆయన దొరకలేదు, నేను దారిలో ఎక్కడ బంకు లేదు. 20 కిలోమీటర్లు అంటే 10 లీటర్లు ఉంటే వెళ్ళిపోద్ది ఉందనుకున్నాం.
అది అలా జరిగిందండి. ఇప్పుడు నో ఎంట్రీ, నైట్ 10 వరకు నో ఎంట్రీ, 10 అవర్స్ ఏం చేయాలి? అందుకని సినిమాకి వెళ్ళాను కానీ లేకపోతే లేదు. డబ్బులు ఎంజాయ్మెంట్ చేద్దాం అనుకున్నారా, చూసారు కదా, ఆ 150 రూపాయలు 50 రూపాయలు ఇలా తిండిలో తగ్గించుకుని చేసుకున్నాను. మొత్తం పొదుపే, మనం పొదుపుగానే ఉంటాం, ఓనర్కి పొదుపు చేస్తాం. ఎంతో కొంత కొంచెం ఎంజాయ్మెంట్ చేయాలి కదా మనిషి అన్నాక. అది అలా జరిగిందనమాట. ఈరోజు లోడింగ్ లేదండి, గ్యారంటీ లేదు. మరి కూరలు వండుకుందాం. తెలగపిండి ఎండ్రేలు చింతపండు చారు ఫుల్ డీటెయిల్గా చూద్దాం. క్లైమేట్ భలే ఉందండి. ఒక అరగంట వర్షం పడుతుంది, గంట ఎండ కాస్తుంది, మళ్ళీ వర్షం పడుతుంది, మళ్ళీ ఎండ కాస్తుంది. ఎప్పుడు వస్తుందో తెలియదు, మళ్ళీ ఎప్పుడు ఎండ వస్తుందో తెలియదు. అలా ఉంది ఇక్కడ వాతావరణం. చూసారు కదా, బయట వర్షం పడుతుంది. వర్షం వర్షం వర్షాకాలం ఇంతే, స్లోగా ఉంటుంది లోడింగ్. ముందుగా అన్నం వండేసామండి, అన్నం అయిపోయింది. అన్నం అవుతుండగా మనం ఇంతలో రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఎండ్రేలు ఇంత తీసుకుంటే ఎన్ని వచ్చినాయి చూడండి, అన్ని వచ్చినాయి అనమాట. చెత్త డబుల్ ఉందన్నమాట. తలకాయల ఈ నింగు ఇది అంటే కొంచెం తక్కువ రకం క్వాలిటీలో ఉంది, మనకి దొరకలేదు హై క్వాలిటీ. నెక్స్ట్ టైం మంచిగా వండుకోవాలి. ఎండ్రేలు సగం కడిగేసి పక్కన పెట్టండి. తర్వాత 2 ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చి. ఇది ఒక గ్లాసు తెలగపిండి తీసుకున్నాను. మనం ఎంత వేసుకుంటే క్వాంటిటీ దానికి 3 రెట్లు వేసుకోవాలన్నమాట. ఒక గ్లాస్కి 3 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. మీరు 2 గ్లాసులు తెల్లపిండి వేసుకుంటే 6 గ్లాసులు వేసుకోవాలన్నమాట. అలాగా ఒక గ్లాసు తెల్లపిండి లెక్కగా వేసుకుని 3 గ్లాసులు వేసుకోండి. తర్వాత మనం కట్ చేసిన ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేయండి. వేసి ఎండ్రేలు సగం వేయండి, సగం నూనెలో వేసుకోవాలన్నమాట. తర్వాత తాలింపు పెట్టినప్పుడు సగం వేసేయండి, సగం పక్కన పెట్టండి. బాగా మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఒక 5 నిమిషాలు మరగనివ్వండి. బాగా ఫుల్ స్పీడ్లో మరిగిన తర్వాత మరుగుతున్నప్పుడు ఒక చెంచాడు పసుపు, హాఫ్ స్పూన్ పసుపు, ఒక 2 చెంచాలు 2 స్పూన్స్ సాల్ట్, తర్వాత 4 స్పూన్స్ కారం. సాల్ట్ కారం కరెక్ట్గా వేసుకోవాలండి, మళ్ళీ తర్వాత సెట్ చేయలేము. మీరు ఎంత పడుతుంది అనుకుంటే దానికి తగ్గట్టు నేను వేసినట్టు నా లెక్క అయితే ఇలాగే వేసుకోండి. 4 స్పూన్లు వేసుకోండి. అలా మరుగుతూ ఉంటుంది. మళ్ళీ ఒక 5 నిమిషాలు మరగనివ్వండి బాగా.
ఒక 10 నిమిషాలు మరిగి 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 మూత చిన్న గ్యాప్ పెడితే పొంగదనమాట. తర్వాత తెలగపిండి వేసేయండి. ఇది ఉప్మాలాగే అలా వదిలేస్తే గడ్డ కట్టేస్తుంది, తిప్పుతూ ఉండాలన్నమాట. ఒక 5 నిమిషాలు అలా తిప్పుతూ ఉంటే వాటర్ అంతా ఆవిరైపోద్ది. మొత్తం వాటర్ అంతా లాగేసిన తర్వాత అప్పుడు వరకు అలాగా ఒక 5 నిమిషాలు వదిలేయాలండి, పర్లేదు. వాటర్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా అలా చిన్న మాడు వచ్చే వరకు ఉంచి అప్పుడు ఇంకా ఆపేయడమే. వాటర్ అంతా లాగేసే వరకు ఉంచాలన్నమాట. అయిపోయిన తర్వాత అది పక్కన పెట్టండి గిన్నె. పక్కనెట్టి తాలింపు సామాన్లు రెడీ చేసుకుందాం. గిన్నె పెట్టి కొంచెం నూనె వేసి, ఇంకొన్ని ఎండ్రాయిలు, అదే ఎండుమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు ముందుగా కొంచెం మీరు చిన్న గిన్నెలో పెట్టుకోండి. మనకి చిన్న గిన్నె లేదు, పెద్ద గిన్నెలో పెడుతున్నాను. తాలింపు సామాన్లు అన్నీ వేసండి. అంటే ముందు వేసి తర్వాత ఎండుమిర్చి వేయాలి. ఎండుమిర్చి వెంటనే వేసిన వెంటనే మాడిపోద్ది అనమాట. లాస్ట్లో వేసి ఒక హాఫ్ మినిట్, 1 మినిట్ అలా ఫ్రై చేసి ఇది ఇంకా తెల్లపిండిలో వేసుకోవడమే. మర్చిపోయానండి, ఎండ్రాయిలు వేయాలి, మర్చిపోయాను నేను. ముందు ఎండ్రాయిలు వేసుకోండి. నేను మళ్ళీ కొంచెం నూనె వేసుకుని మళ్ళీ ఫ్రై చేసి మళ్ళీ వేసుకున్నాను అనమాట. నేను మాత్రం ముందు ఎండ్రాయిలు వేసుకుని తర్వాత తాలింపు సామాన్లు వేసుకుని అంతేనండి. తెల్లపిండి ఎండ్రాయిలు రెడీ. ఎండ్రాయిలు మంచిగా కొందాం ఈసారి.
కరివేపాకు వేసుకోండి కూరలోనే. ఆ నూనెలో వేసినప్పుడు ముందు కూడా కొంచెం కొంచెం కరివేపాకు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు కోసం ఒక గంట సేపు తిరిగాను, ఎక్కడా దొరకలేదు. ఓకే, చింతపండు చారు కాసుకుందాం. చింతపండు బెల్లం.
ముందుగా గ్లాసులో నీళ్లు తీసుకుని అదే చింతపండు వేసుకోండి. చింతపండులో నీళ్ళు వేసుకోండి. ఒక గిన్నెలోనో మా దగ్గర ఇది ఉంది. ఇది టమాటాలో ఒక టమాటా ఉల్లిపాయ కట్ చేసి ఆ చింతపండులో వేసేయండి. మీరు గిన్నె తీసుకున్నా పర్లేదు, మా దగ్గర అయితే ఇది ఉంది. ఏదో ఒక దాంట్లో కలిపేసి ఒక హాఫ్ స్పూన్ పసుపు, కొత్తిమీర, కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేయచ్చు. ఇంతలో పక్కన పెట్టండి. అది చేతితో ఫుల్గా కలిపేసి పక్కన పెట్టేసి ఇప్పుడు తాలింపు సామాన్లు ఏంటంటే ఆవాలు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొన్ని ఉల్లిపాయలు, ఉల్లిపాయ ముక్కలు. ఇది నూనె వేసి జాగ్రత్తగా చేయండి ఇదే ప్రొసీజర్లోనే, చారు చాలా బాగుంటుంది టేస్ట్ కానీ. తాలింపు సామాన్లు అన్నీ వేసేయండి. ఇప్పుడు ఉన్నాయండి నూనెలో. వేసిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న అన్నీ కలిపేసి పక్కన పెట్టాం కదా, ఇది మొత్తం వేసేయండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత వాటర్ వేసుకోండి అందులోనే, ఉజ్జాయింపు కానీ మీకు కావాల్సిన క్వాలిటీ వేసుకోండి. మరుగుతున్నప్పుడు బెల్లం వేసేయండి. ఇందులో కారం వేయకూడదు. మనం ఏం వేసాం, పసుపు చారు వేసాం. మీకు సాల్ట్ తెలియకపోతే ఇప్పుడు మీకు తగినంత సాల్ట్ వేసుకొని చూసుకోండి మరుగుతున్నప్పుడు, పర్లేదు చారే కాబట్టి. అంతే, వేడి వేడి చారు రెడీ అయిపోయింది. చింతపండు చారు సూపర్ ఉంటుంది. బెల్లం వేసుకుని అలా చేసుకోండి.
ఈ వంటలో నేను వండుతున్న వంటలో లారీలో నేర్చుకున్నాయి కాదండి, మా ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి తెలుసుకుని నేర్చుకున్న వంటలు అనమాట. మనం క్లీనర్గా వెళ్ళింది ఏం లేదు, జస్ట్ రెండు ట్రిప్పులు వెళ్ళాను అంతే. 2 ట్రిప్పులు వెళ్ళి డ్రైవర్గా ఎక్కేసాను. క్లీనర్గా మనం ఏం సేవ చేయలేదు, లారీలో నేర్చుకోలేదు వంటలు, అన్ని బయటే. తర్వాత సింగిల్గానే తిరిగాం మొత్తం. గత 8 సంవత్సరాల నుంచి సింగిల్గానే తిరుగుతున్నాం, 8, 9. సమయం వచ్చి సాయంత్రం 6:30 అయిందండి. లోడింగ్ ఏం చెప్పలేదు, ఆఫీస్ వాడు చెప్తాను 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 అన్నాడు అంతే. నిన్న ఉదయం నుంచి ఇప్పటి వరకు 2 రోజులు ఇక్కడే గడిపాను రోడ్డు పక్కనే. ఇలా ఉంటుంది మా డ్రైవర్ల పరిస్థితి చూసుకోండి. 2 రోజులు ఊరికాని ఊరు, రాష్ట్రం కాని రాష్ట్రం, సింగిల్గా రోడ్డు పక్కన ఎలా ఉంటుంది? సింగిల్గా ఉండాలంటే ఎంత కష్టం ఆలోచించుకోండి. అదండి. ఇంకా ఈ రోజు లోడింగే ఉండదు. ఇంకా మీరు రేపు అవుద్దేమో చూద్దాం. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటాను మరి, బాయ్ బాయ్, జై.